ప్రముఖ ఈ కామర్స్ దిగ్గజం amazon సరికొత్త బిజినెస్ ని స్టార్ట్ చేసింది. అమెజాన్ బజార్ పేరిట కొత్త విభాగాన్ని లాంచ్ చేసింది. మరి ఏంటి బజార్, దీని ప్రత్యేకత ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ప్రస్తుత రోజుల్లో ఆన్లైన్ షాపింగ్ వినియోగం బాగా పెరిగింది. బయట షాపులకు వెళ్ళి షాపింగ్ చేసేంత టైం, ఓపిక లేకపోవడంతో జనాలందరూ వీటిపైన ఆధారపడుతున్నారు. 10 రూపాయల వస్తువు నుంచి లక్షల్లో ఖరీదు చేసే వస్తువుల వరకు ఆన్లైన్లోనే కొనేస్తున్నారు. అలాగే కిరాణా సామాను మొదలుకొని అన్ని వస్తువుల్ని కూడా ఇంటి వద్దకే డెలివరీ చేస్తూ ఉండడంతో వీటికి బాగా డిమాండ్ పెరిగింది. పైగా సాధారణ మార్కెట్తో పోలిస్తే ఇక్కడ పలు ఆఫర్స్ అందుబాటులో ఉండడంతో జనం బాగా ఆకర్షితులవుతున్నారు. దీంతో ఆన్లైన్ దుకాణాలన్నీ కస్టమర్స్ కు ఆఫర్స్ మీద ఆఫర్లు ప్రకటిస్తున్నాయి. ఈ క్రమంలో ప్రముఖ ఈ కామర్స్ దిగ్గజం amazon తమ కస్టమర్లకు తన కస్టమర్లను పెంచుకునేందుకు సరికొత్త వ్యాపారానికి తెరలేపింది. ఆన్ బ్రాండెడ్ తక్కువ ధర కలిగిన ఫ్యాషన్, లైఫ్ స్టైల్ వస్తువులను సేల్ చేయడానికి అమెజాన్ బజార్ అనే విభాగాన్ని తీసుకురావడం అయితే జరిగింది. ఈ బజార్లో 600 రూపాయలు లోపు విలువ కలిగినటువంటి వస్తువులు మాత్రమే ఉంటాయి. amazon సైట్ లో అన్ని రకాల ధరల్లో వస్తువులు అందుబాటులో ఉంటాయని మనకు తెలిసిందే. కానీ ఈ బజార్లో మాత్రం 600 రూపాయల లోపు మాత్రమే విలువైన వస్తువులు మాత్రమే ఉంటాయి. చెప్పులు, దుస్తులు, decorative items, bedroom, kitchen వస్తువులు, door curtains, hand bags, luggage bags, men's, women's, పిల్లలకు కావాల్సినటువంటి అన్ని రకాల వస్తువులు కూడా ఈ అమెజాన్ బజార్లో లభిస్తాయి. అంతేకాకుండా ఇందులో ఏ వస్తువు కొన్నా సరే 4 నుంచి 5 రోజుల్లో డెలివరీ చేయబోతున్నట్లు సంస్థ చెబుతోంది. దేశంలోని పలు మ్యానుఫ్యాక్చరింగ్ హబ్స్ ద్వారా సెల్లర్స్ తమ ఉత్పత్తులను ఈ బజార్ లో సేల్ చేసుకునేందుకు వీలుగా ఈ పోర్టల్ రూపొందించినట్లు amazon చెబుతోంది. దీనికి గాను సెల్లర్స్ నుంచి ఎలాంటి ఫీజు కూడా వసూలు చేయడం లేదట. ప్రస్తుతం ఈ అమెజాన్ బజార్ లో బోలెడన్ని వస్తువులు అమ్మకానికి ఉన్నాయి. మరి మీరు కూడా ఒక్కసారి అయితే చూడండి. ఈ బజార్లో షాపింగ్ చేయడానికి ఎటువంటి స్పెషల్ రిస్క్ తీసుకోవాల్సిన పని అయితే లేదు. ఇప్పటికే ఉన్నటువంటి amazon యాప్ ఏదైతే ఉంటుందో, లేదంటే వెబ్సైట్ లోనో అమెజాన్ బజార్ అని కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే చాలు అమెజాన్ బజార్ ఓపెన్ అవుతుంది. దీనికి ప్రత్యేకంగా యాప్ ఏం లేదు. ముందుగా గూగుల్ ప్లే స్టోర్ నుంచి amazon యాప్ ని ఇన్స్టాల్ చేసుకోవాలి. తర్వాత యాప్ కి లాగిన్ అయిన తర్వాత హోమ్ పేజ్ లో బజార్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే బజార్ కొత్త పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో మీకు నచ్చినటువంటి వాటిని షాపింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఈ బజార్ యాప్, amazon యాప్ లో చూసుకున్నట్లయితే కనుక ప్రస్తుతానికైతే కనుక టీ షర్ట్స్ వచ్చేసి అండర్ 249 రూపీస్, అదేవిధంగా బెడ్ షీట్స్ వచ్చేసి అండర్ 300 రూపీస్, వాచెస్ వచ్చేసి అండర్ స్టార్టింగ్ 199 అంటే 199 రూపాయలు. సో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ఇక పూజ ఎసెన్షియల్స్ వచ్చేసి 99 రూపాయలు మాత్రమే. సో ఈ విధంగా చూసుకుంటే కనుక హైయెస్ట్ రేట్ చూసుకుంటే 600 ఉంటుంది. లో బడ్జెట్ లో చూసుకుంటే అంటే చాలా తక్కువ, అంటే 100 రూపాయలు, దానికంటే తక్కువ నుంచి కూడా దీంట్లో అయితే స్టార్ట్ అవడం అయితే జరుగుతుంది అనమాట.